ఆరోగ్యం అంటే న్యాచురల్ ఫుడ్, నేచర్ మంత్ర. ఇప్పుడే మీ ఇంటికి తెచ్చుకోండి.
Welcome to iDream Media. So జనరల్గా తెల్ల జుట్టు సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అంతేకాదు జుట్టు చాలా పలుచగా కూడా ఉంటుంది. అయితే తెల్ల జుట్టు సమస్యను ఎలా తగ్గించుకోవాలి అంటే న్యాచురల్ వేస్ ఏమున్నాయి, హోమ్ రెమెడీస్ ఏమున్నాయి, వెజిటబుల్ థెరపీ దీని గురించి ఏం చెప్తుంది, లియో డైట్లో దీనికోసం ఏమైనా డైట్ ఉందా, అంటే తెల్ల జుట్టు రివర్స్ చేసుకోవడానికి ఏమైనా డైట్ ఉందా, జుట్టు పొడవుగా పెరగాలంటే ఎలాంటి ఆహారాలు తీసుకోవాలి, పూర్తి వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ప్రముఖ vegetable therapist, Sun Spiritual Society founder, Leo diet specialist Vikramaditya Guruji ఉన్నారు. గురూజీ నమస్తే అండి.
సూర్యోస్మి తల్లి.
అంటే ఇప్పుడు అందరూ అడుగుతున్నారు మీ వీడియోస్లో కామెంట్ ఏంటంటే తెల్ల జుట్టు ఉంది నల్లగా అవుతుందా, జుట్టు తక్కువగా ఉంది పొడవుగా పెరుగుతుందా, బాగా ఒత్తైన జుట్టు వస్తుందా, ఏం వెజిటబుల్స్ తీసుకోవాలి?
ఫస్ట్ సిన్సియర్గా ఒకటి ఒప్పుకోవాల్సింది ఒకటి ఉంది. తర్వాత ఇది విగ్ కాదు, ఒరిజినల్. ఓకే. ఇంకొకటి ఒత్తుగా పెరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్ వాటిని మనం రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే వైట్ hair బ్లాక్ అవ్వడం అనేది ఒక దాన్ని ఏమంటారు, సముద్ర యానం లేకపోతే సముద్ర మథనం అవుతుంది. అవ్వదు అనేది అయితే లేదు, కానీ దాని మీద మనం చేసేటువంటి ప్రాక్టీస్. ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో తెల్ల జుట్టుని నల్లగా మార్చడం అనే ఒక పెద్ద సమస్య కన్నా జీవితంలో చాలా పెద్ద సమస్యలు ఉన్నాయి ఉన్నాయి దానికి పరిష్ పరిష్కారాలు లేకుండా అయితే ఏమీ లేవు. అది ఏంటో ఎలా చెప్తాను. ఇప్పుడు నా జీవ నాకున్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో నేను హోమాలు చేసుకోవాలి, సూర్యోపాసనలో ఉన్నాను, సూర్యుడికి సంబంధించి సూర్య విజ్ఞానాన్ని జనాలకి పంచాలి. ముందు ఫస్ట్ జుట్టు సమస్య కాదు, ఆరోగ్య సమస్యలు, క్యాన్సర్లు, కిడ్నీ పేషెంట్లు, డయాబెటీస్లు వీటితో బాధపడుతున్న వాళ్ళకి అవగాహన ఇవ్వాలి. ఆ అర్హత నాకు ఉందా అంటే yes, I'm fit, I'm correct, నా బిఎంఐ కరెక్ట్గా ఉంటుంది, నా బ్లడ్ టెస్ట్లు బాగుంటాయి, నా జీవన విధానం బాగుంటుంది, నాకు ఎమోషనల్గా నేను చాలా బ్యాలెన్స్డ్గా ఉంటాను, నా డైట్ బ్యాలెన్స్డ్గా ఉంటుంది, కాబట్టి నేను దాన్ని మాట్లాడుకోవచ్చు. జుట్టు ఉంది కాబట్టి నేను జుట్టు గురించి మాట్లాడడానికి నాకు అర్హత ఉంది. నా జుట్టు బాగుంటుంది, ఒత్తుగా ఉంటుంది. ఇక కలర్ విషయంలో ఇవి న్యాచురల్గా కన్వర్ట్ అయ్యే కలర్స్. మీరు కొన్ని కొన్ని వీడియోలు చూస్తే ఒక్కొక్కసారి లైట్గా white hair కనిపిస్తూ ఉంటుంది. నాకు కూడా white hair ఉంది ఉంది కాబట్టి దాని మీద నేను ప్రాక్టీస్ చేస్తున్నాను. దాన్ని ఈజీగా ఏమైనా తగ్గించవచ్చా? చేయొచ్చు. కానీ ఇప్పుడు నా నాకున్నటువంటి బిజీ లైఫ్ షెడ్యూల్లో నేను వేదం నేర్చుకోవడానికి ఉదయం ఒక టూ అవర్స్, ఈవినింగ్ ఒక టూ అవర్స్ స్పెండ్ చేయాలి. నా నిత్య అనుష్ఠానానికి నాకు ఉదయం సూర్య నమస్కారాలు ఇవన్నిటికీ నాకు ఒక టెన్ టెన్ థర్టీ వరకు టైం అవకాశం ఉంది. ఈవినింగ్ నాకు వచ్చే ఫోన్ కాల్స్, ఇంత షెడ్యూల్లో కేవలం వైట్ hair ని బ్లాక్గా మార్చడానికి నాకు కొంత సమయం పడుతుంది. వస్తున్నాయి, పోతున్నాయి, అవుతుంది. ఇది ఎందుకు అవుతుంది అంటే మన బాడీలో మెలనిన్ అనే దాని గురించి మాట్లాడతారు. నాకు మెడికల్ టెర్మినాలజీ తెలియదు. తెల్ల జుట్టు నల్ల జుట్టు తెల్లగా అయింది.
ఏదైనా సరే మార్చు మారింది అంటే ఏదో ఒక లోపం వచ్చింది, అది బ్లడ్కి సంబంధించిన లోపం అని అర్థమవుతుంది. అంటే quality of blood, quantity of blood, purity of blood. నా నా రక్తంలో ఇంప్యూరిటీస్ ఉండే అవకాశం తక్కువ ఉంటుంది. నేను అంటే బయట వేస్ట్ ఫుడ్ అంటే ఇంతకు ముందు తిన్నాను, ఇంతకు ముందు పాడైంది, ఇప్పుడు దాన్ని బాగు చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. నేను తీసుకుంటున్నటువంటి నా బాగు చేయడానికి నేను తీసుకుంటున్నటువంటి వాటిల్లో ర తెల్ల వెంట్రుక నల్లగా అవ్వటానికి కావలసిన ఎంజైమ్స్ వెళ్తున్నాయా లేదా ఫస్ట్. క్వాంటిటీ సరిపోతుంది, థర్టీన్ ప్లస్ ఎంతో ఉంటుంది నాకు. క్వాలిటీ అందులో ఉండాల్సినటువంటి ఎంజైమ్స్ తక్కువగా ఉన్నాయి. టాక్సిన్స్ ఎలాగూ ఎప్పటికప్పుడు నేను వెజిటేబుల్ తీసుకుంటాను కాబట్టి ఈ మధ్య అంటే నేను వెజిటేబుల్ థెరపీ మొదలుపెట్టిన తర్వాత ఈ మధ్య ఈ వెజిటేబుల్ జ్యూసెస్ ఎక్కువ తీసుకుంటున్నాను కాబట్టి టాక్సిన్స్ తక్కువగా ఉంటాయి, నా బ్లడ్ రిపోర్ట్లో తెలుస్తుంది. కాకపోతే అందులో మెలనిన్ అనేది తక్కువగా ఉండి ఉండొచ్చు. బీ కాంప్లెక్స్కి సంబంధించిన ఫ్యామిలీ అందులో బీ ట్వెల్వ్ బాగుంది, బీ టూ బాగుంది, ఇంకా బీ సిక్స్ చాలా రకాలు ఉన్నాయి, బీ సెవెంటీన్ చాలా ఉన్నాయి కదా. ఇందులో ఏదో ఒక అంటే దీని మీద మనం చాలా రీసెర్చ్ చేసి కేవలం దాన్ని మాత్రమే ఇవ్వగలిగితే వైట్ hair బ్లాక్ అవ్వడం అనేది హండ్రెడ్ పర్సెంట్ జరుగుద్ది. నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్ సిక్స్టీ ఆ మధ్యలో పూర్తిగా తెల్లగా అయిపోయిందంట ఒక ఆవిడ. ఆవిడ వయసు అప్పటికి డెబ్బై ఏళ్ళు. ఈ దీని మీద రీసెర్చ్ చేసిన డాక్టర్ రాసిన థీరీ చెప్తున్నాను మీకు. ఒక సంవత్సరం ఆవిడ కనపడలే, ఆవిడ రాలా, ఏ ఏ పరిస్థితుల్లో ఉందో తెలియదు. తర్వాత ఆవిడ ఒక సందర్భంలో కనిపిస్తే పూర్తిగా నల్లటి జుట్టు ఉంది. కలర్ వేసుకున్నారా విగ్గు పెట్టుకున్నారా ఆయన డౌట్ వ్యక్తం చేసి చేసిన తర్వాత ఆవిడ చెప్పింది, ఇది కేవలం నేను దీన్ని రివర్స్ చేసుకున్నాను, అయ్యింది, రివర్స్ చేసుకోలే, అయ్యింది. ఏం వాడారు అన్నదానికి ఆవిడ చెప్పిన సమాధానం బ్లాక్ ట్రాకిల్, నల్ల బెల్లం, యోగట్, పెరుగుతో చేసినటువంటి, అంటే అమెరికా అక్కడ యోగట్ అంటారు దాన్ని, స్వీట్ యోగట్, యోగట్, అలాగే పర్మెంట్ అయినటువంటి పదార్థాలు, పులియబెట్టిన పదార్థాలు, అంటే దానికి మనకి ఈస్ట్ కావాలి.
యోగట్ అంటారు.
ఆ ప్రాసెస్ అంటే వాళ్ళ ఇంట్లో ఎవరికో ఒంట్లో బాగోకపోతే వాళ్ళందరికీ ఈవిడ సర్వీస్ చేస్తూ అదే ఆహారాన్ని ఆవిడ తింది. పేషెంట్స్గా ఉన్న వాళ్ళకి హైజీన్గాను కొంచెం క్వాలిటీ ఫుడ్ పెడతారు కదా, అది రెగ్యులర్గా ఒక వన్ ఇయర్ పాటు ఆవిడ సర్వీస్ చేసింది వాళ్ళకి. ఆ సర్వీస్ చేయడంతో ఈవిడ అంటే రిలా వేరే వేరే వర్కే లేదు, పేషెంట్స్కి చేసి పెట్టడమే వర్క్. ఒక సంవత్సరం పాటు చాలా జాగ్రత్తగా ఆహారం మీద శ్రద్ధ పెట్టి వీళ్ళకి సేవ చేసింది. దాంట్లో వాడిన ఇంగ్రీడియంట్స్ బెల్లం ఐరన్కి సంబంధించింది, యోగర్ట్ కాల్షియము, హై కాల్షియం. అంటే జుట్టు పెరగడానికైనా నల్లగా అవడానికైనా మనకు బేస్గా కావాల్సింది B complex family, iron family, calcium, high calcium. అంటే మనం వాడుతున్నాం, తీసుకుంటున్నాం, రోజు మనం వాడేదానికి సరిపోతుంది, అంతకు మించి ఇవ్వగలగాలి.
హ్మ్.
అందు దానికి తగ్గట్టుగా మనం ఆ వర్కౌట్స్ అవన్నీ ఉంటే
ఇప్పుడేంటి నల్ల బెల్లము, యోగర్ట్, ఆహ్, పులియబెట్టిన పదార్థాలు ఆవిడ తీసుకున్నారా?
తీసుకున్నారు ఇంటర్నల్‌గా.
ఇంటర్నల్‌గా. ఆ!
దానివల్ల సంవత్సరంలో తెల్లగా ఉన్న జుట్టు నల్లగా మారింది.
హ్మ్. హ్మ్. మీరు వెజిటబుల్ థెరపీలో కూడా దీనికోసం చక్కటి రెమెడీస్ చెప్తారు కదా గురూజీ?
చెప్తాను. ఇందులో ప్రధానంగా మనం తీసుకోవాల్సింది సర్క్యులేటరీ సిస్టమ్ గురించి మాట్లాడతాను.
హ్మ్.
ఆహ్, దొండకాయ బాగా పనిచేస్తది. స్కిన్ సిస్టమ్, లివర్ మీద దాని ప్రభావం ఉంటుంది.
హ్మ్.
అలాగే కొబ్బరి, పచ్చి కొబ్బరి, ఆహ్, గోరుచిక్కుళ్ళు, పచ్చి అరటికాయ.
హ్మ్. హ్మ్.
మీరు ఎప్పుడైనా అరటికాయ చూస్తే కట్ చేస్తే నల్లగా అయిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే దానికి దాంట్లో ఏదో క్వాలిటీ ఉంది.
హ్మ్.
దాని మీద ఇంకా రీసెర్చ్ జరుగుతుంది. నల్లగా అవుతుంది. వంగపూ రంగులోకి మారి జ్యూస్ చేసిన తర్వాత కూడా పచ్చి అరటికాయ రంగు మారుతూ ఉంటుంది.
అవును. హ్మ్.
ఇవి ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి?
హ్మ్.
ఈ దీని మీదే బాగా ఎక్కువ వర్క్ జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ తెల్ల జుట్టు నల్లగా అవటం అనేది వాస్తవం.
హ్మ్.
నా జుట్టును చూసి మోసపోకండి, ఇది నేను న్యాచురల్గా డై వేసుకున్నదే, గోరింటాకు వీటితో చేసిందే.
హ్మ్.
ఇదమ్మా దానికి ప్రధానమైనటువంటి.
హ్మ్. కొబ్బరి కొబ్బరి హ్మ్, ఇంకా వేరే ఇంగ్రీడియెంట్స్‌తో కలిపి తీసుకుంటే కూడా
కొబ్బరి, గోరుచిక్కుళ్ళు, అరటికాయ, పచ్చి అరటికాయ కర్రీ కానీ, లేకపోతే రెగ్యులర్గా బాగా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంది వైట్ hair మార్చుకోవాలని అనుకుంటున్నారు, లేదు మెచ్యూర్ అవుతూ ఉంది చిన్నపిల్లలు, వాళ్ళకి రాకూడదు అనుకుంటున్నారు మీరు, అందుకని వాళ్ళకి ఇవ్వాల్సింది అరటికాయలో పాత బెల్లం వేసి జ్యూసు.
హ్మ్. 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 హ్మ్.
అలాగే ఉదయం సాయంత్రం జుట్టు తెల్లబడే వాళ్ళకి ప్రధానంగా కాన్స్టిపేషన్ ఉండే అవకాశం ఉంటుంది.
హ్మ్.
మల మలానికి సంబంధించిన ఇబ్బంది, అంటే ఇప్పుడు నాకు లేదు కానీ ఇంతకు ముందు ఉండేది.
హ్మ్. హ్మ్.
ఈ వెజిటబుల్ తె థెరపీ నేర్చుకోక ముందు ఉంది.
హ్మ్. హ్మ్.
అందువల్లే నాకు white hair black hair white అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ఆ సమస్యని అధిగమించాను. నాకు అక్కడక్కడ కొంత రీసెర్చ్ చేస్తూ ఉంటాను కాబట్టి వైట్ బ్లాక్గా మారుతూ ఉంటుంది. మా నాన్నగారికి అయ్యిందమ్మా, ఆయన లైఫ్ స్టైల్ వేరేగా ఉండేది.
హ్మ్. హ్మ్. అవును. రివర్స్ చేశాను.
ఇప్పుడు పెప్పర్ సాల్ట్లో ఉంది.
హ్మ్.
పూర్తిగా వైట్ అయిన ఆయన hair సెవెంటీ పర్సెంట్ బ్లాక్ అయింది.
హ్మ్.
అంటే ఆయన జీవన విధానం మారిపోయింది. టైం టు టైం ఫుడ్ తీసుకోవటం, పెద్దగా వర్క్ లేకపోవడం. ఇంతకుముందు వర్క్ ఉండేది, ఇప్పుడు వర్క్ ఏం లేదు, ఖాళీగానే ఉంటారు.
హ్మ్.
ఎక్కువసేపు మట్టి మీద పని చేయటం, వ్యవసాయం పొలం పనులు చేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు.
హ్మ్.
దానివల్ల ఐరన్ ఇంప్రూవ్ అయ్యి ఆయన బ్లడ్ కూడా ఇంప్రూవ్ అయింది.
హ్మ్.
రీసెంట్గా బ్లడ్ టెస్ట్ చేశాను, ఆయన కూడా అబ్నార్మాలిటీస్ ఆయన బాడీలో. The
so, pack ఏం వేసుకోవాలి?
అమోనియా ఫ్రీ అంటూ ఉంటారు కానీ అవి పర్సంటేజుల్లో ఉంటాయి.
హ్మ్.
హెర్బల్ హెన్న ఎంతో కొంత కెమికల్ ఉంటుంది, కాకపోతే అవసరానికి దాన్ని చేసేసుకుని రెగ్యులర్గా ఆయిల్ రాయండి, డిస్టర్బ్ అవ్వకుండా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడప్పుడు లెమను నిమ్మరసాన్ని స్కాల్ప్కి పెట్టి వాష్ చేసుకోవడానికి ముందు షాంపూలు అవాయిడ్ చేయండి, కెమికల్ బేస్డ్ షాంపూలు అవాయిడ్ చేయండి. న్యాచురల్గా ఉండేటువంటి కుంకుడుతోటి వాటితోటి హెడ్ బాత్ చేయండి.
హ్మ్.
డ్యామేజ్ అనేది ముందు తగ్గించవచ్చు.
హ్మ్.
నెమ్మదిగా మీరు సా ప్రాక్టీస్ చేస్తే కనీసం వన్ ఇయర్ కాదు, రెండు మూడు సంవత్సరాలు పట్టినా సరే white hair బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నల్ల బెల్లం ఎక్కువగా తీసుకుంటే అవుతుంది అని చెప్పేసి నేను దాంట్లో కొన్ని కొన్ని పేజీలు చదివా, ఎక్కువగా వేరే వాటి మీద డిస్కస్ చేసినప్పుడు కూడా.
నల్ల బెల్లం అంటే ఏంటి గురూజీ?
పాత బెల్లం అండి, ఓల్డ్.
ఓకే. హుహు.
అంటే ప్యూరిఫై చెయ్యింది రా బెల్లంగా తీసుకుంటే అందులో ఉన్నటువంటి ఆ తత్వం ఐరన్ ఎక్కువ ఉంటుంది. ఐరన్ ఎక్కువ ఉన్నటువంటి ఫుడ్ బాగా తినాలమ్మా, ఐరన్ ఇంప్రూవ్ చేసుకోవాలి, డెఫినెట్గా చేంజ్ అవుతుంది.
చక్కటి ఇన్ఫర్మేషన్ అండి. తెల్ల జుట్టు సమస్య ఇబ్బంది పెడుతూ ఉంటుంది. అయితే మనం తీసుకునే ఆహారం సరైనది తీసుకోవాలి. మీరు అన్నట్లుగా ఐరన్ రిచ్ ఫుడ్స్ తీసుకోవాలి. సో ప్యాక్స్ అంటే న్యాచురల్ hair ప్యాక్స్ మాత్రమే వా వాడుకుంటే మంచిది, డైస్. సో మీరు కొన్ని వీడియోస్లో చెప్పారు డై ఎలా తయారు చేసుకోవాలని. నెక్స్ట్ టైం మనం వీడియోలో చేసి చూపిద్దాం ఒక న్యాచురల్ hair డైని. అందరూ ఫాలో అవ్వాలని కోరుకుందాం గురూజీ. ధన్యవాదాలు.
సూర్యోస్మి తల్లి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDream iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.